నమస్కారం, నేను మీది డాక్టర్ నోరీజీ ప్రదీప్, గుణ ఆయుర్వేద నుంచి. మన ప్రేక్షకులు చాలామంది అడిగిన కొన్ని ప్రశ్నలు చూసి మనం ఈ శీర్షిక చేస్తున్నాం. దీంట్లో అన్నిటికంటే ఎక్కువగా వాళ్ళు అడిగింది డయాబెటీస్ గురించి, అంటే మధుమేహ వ్యాధి గురించి. ఈ మధుమేహ వ్యాధి ఎందుకు వస్తుంది, ఏ ఎలా వస్తుంది అందరికీ తెలిసిందే. కానీ టూకీగా చెప్పాలి అంటే స ఒక శ్లోకం ఉంది, ఏంటంటే ఆశయాసుఖం స్వప్న సుఖం దధి. అంటే ఆశయాసుఖం అంటే బాగా కూర్చోవడం, మెత్తటి సీట్లో కూర్చోవడం, పడుకోవడం. దధి అంటే పెరుగు బాగా తినడం. గ్రామ్యోదపకాంసాన్ పయాన్సి అంటే మెరైన్ ఫుడ్స్ తినడం, డైరీ ఫుడ్స్ తినడం. డైరీ అంటే పాలతో సంబంధించిన అన్ని ఫుడ్స్ తీసుకోవడం. నవాన్నపాన గుడవైకృతం చ. నవాన్నపానం అంటే నవ అన్నపానాలు అంటే కొత్త బియ్యం, కొత్త గోధుమలు అలా తీసుకోవచ్చు, లేకపోతే నవధాన్యాల్లాగా తీసుకోవచ్చు. అంటే మోనోకాటిలిడన్స్ అన్నీ దీంట్లో ఎక్కువ తీసుకుంటే కనుక కఫాన్ని పెంచి దీన్ని ఒక డయాబెటీస్ అంటే ప్రమేహం అంటారు. ప్రమేహంలో లాస్ట్ది డయాబెటీస్, అది మూల కారణంగా కనిపిస్తుంది. గుడవైకృతంచ కఫకృచ్చ సర్వం అంటే గుడవైకృతం అంటే అన్ని రకాల స్వీట్స్. అందరూ ఏమనుకుంటారు, బెల్లం తినచ్చు షుగర్ తినకపోయినా, అలా కాదండి, బెల్లం కూడా తినకూడదు. ఎందుకంటే షుగర్ బెల్లంలోంచే వస్తుంది కాబట్టి. గుడవైకృతం ఇవి. అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే కఫకృత్య సర్వం. మనకి డౌట్ వస్తుంది, ఇది తినచ్చా అది తినచ్చా అని. ఏదైనా మన శరీరంలో కఫం అంటే ఫ్లమ్ లాగా ఏదైనా ప్రొడ్యూస్ చేస్తుంటే, అట్లా అయితే అరటిపండు, కొబ్బరి, పెరుగు, స్వీట్స్ ఇట్లాంటివన్నీ ఏవైతే కఫాన్ని ప్రొడ్యూస్ చేస్తాయో ఇవన్నీ కారణాలు మన డయాబెటీస్ రావడానికి. సో లేటెస్ట్ రీసెర్చ్ ప్రకారం డయాబెటీస్ మనం రెండు రకాలుగా డివైడ్ చేసుకోవచ్చు. ఆయుర్వేదంలో కూడా అలా చేశారు, కృష ప్రమేహి అండ్ వృద్ధ ప్రమేహి అని రెండు రకాలుగా చేశారు. అంటే కృషులు అంటే సన్నగా అయిన వాళ్ళు, వాళ్ళు సన్నగా అయ్యే డయాబెటీస్ వాళ్ళు, ఒకళ్ళు లావుగా అయ్యే డయాబెటీస్ వాళ్ళని. సన్నగా అయ్యే డయాబెటీస్ వాళ్ళని మనం ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ కింద తీసుకోవచ్చు. అండ్ రెండోది నాన్ ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటిక్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం రెండో కేటగిరీ తీసుకోవచ్చు. కానీ అన్నిటికంటే రీసెర్చ్ చెప్పింది ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది కొత్త వర్డ్ కాయిన్ చేశారు. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో దాన్ని ఆయుర్వేదంలో ఏం చెప్పారా అని మనం చూస్తే, ఇప్పుడు నేను ఇందాక చెప్పిన శ్లోకం అంతా ఇన్సులిన్ రెసిస్టెన్స్ని పెంచే శ్లోకమే. వాళ్ళు మరి ఎలా కనుగొన్నారో మనకు తెలీదు, వాళ్ళు మహానుభావులు.
మనం మాత్రం అది ఎలా ఉందో అలా కనుక మనం చూసుకుంటే మనం దాంతో ఉపయోగపడగలం. ఫస్ట్ నిదాన పరివర్జనం మెయిన్. రెండోది, మనం ఏం చేయడం వల్ల ఆర్ ఏం చేయకపోవడం వల్ల అది పెరుగుతుంది అనేది కూడా చూసుకోవాలి. అంటే ఆహారం చెప్పుకున్నాం, ఆశయా సుఖం అంటే లైఫ్ స్టైల్ చెప్పుకున్నాం. దాన్ని ఏం చేయాలి, మనం లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి. అట్లీస్ట్ ఒక ముప్పై నిమిషాలు నడవాలి. నాకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయండి, నేను నడవలేను, మరి నేను ఎంతసేపు నడవాలి? ఎవరైనా ముప్పై నిమిషాలే, వాళ్ళ శక్తికి తగ్గట్టుగా నడవడం అనేది ఇంపార్టెంట్. రెండోది, మీరు పడుకునే సమయాలు ఉన్నాయి చూసారా, అది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు మనం యూకే టైమింగ్లో, యూఎస్ టైమింగ్లో పడుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా జాగ్రత్తగా ఆరు గంటలకి మించి పడుకోకుండా చూడాలి అండ్ ఎక్సర్సైజ్ చేయాలి. ఇవి రెండు చేస్తే కనుక వాళ్ళకి వచ్చే ఈ టైం చేంజ్, అంటే మన ఒక రిథమ్ నడుస్తూ ఉంటుంది శరీరంలో, ఆ రిథమ్ పాడైనప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ ఈ రెండు చిన్న చిన్న మనం తీసుకునే జాగ్రత్తల వల్ల పోతాయి. ఇదే కనుక చాలా రోజులు తీసుకోకపోతే ఇవే కారణాలు మన డయాబెటీస్కి. ఇప్పుడు ముందర డయాబెటీస్ వంశపారంపర్యంగా వచ్చేది ఇది ఇది అనేవాళ్ళు, ఇప్పుడు అసలు అలా లేదు. ఇప్పుడు కేవలం మన తినే తిండి బట్టి కానీ లేదా మనం ఉన్న అలవాట్లు బట్టి కానీ వస్తుంది. సో ఇవన్నీ చూసి మనం ఏం చేయాలి, డయాబెటీస్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, రాని వాళ్ళు రాకుండా ఉండేట్టు ఏం చేయాలో చూసుకుందాం. సో మన ఇంట్లో చేయగలిగిన సింపుల్ చిట్కాలను మనం చూసుకుందాం. అన్నిటికంటే ముఖ్యమైన చిట్కా ఏంటంటే ఉసిరికాయ పౌడరు ఇంకా పసుపు పౌడరు, ఇవి రెండు కలుపుకుని కనుక మీరు తీసుకుంటే అది అన్నిటికంటే అమృతం. ఇది చరక సంహితలో ఉన్న అన్నిటికంటే ముఖ్యమైన ఔషధం కింద వస్తుంది. చాలామంది నేను ఇది చెప్పేస్తున్నానని వాళ్ళు ఇబ్బంది పడిపోతుంటారు, కానీ ఇది చెప్పకుండా మనం చేయడానికి ఉండదు. చూసారండి, ఇది చాలా పర్ఫెక్ట్గా ఉండే పసుపు. అంటే అన్ని రకాల పసుపు, కెమికల్ వేసిన పసుపు కాదు, ఇది కెమికల్ లేని పసుపు. మీరు ఒకసారి చూస్తే దాన్ని మీరు ఎంత స్మూత్గా ఉండాలంటే అది వేళ్ల మధ్యలో, రేఖల మధ్యలో ఇరుక్కుపోవాలి. ఇది చేస్తే మీకు రేఖల మధ్యలో ఇరుక్కుపోయినట్టు ఉంటుంది. అలాగే ఉసిరిక పౌడరు, ఇవి రెండు ఈక్వల్ ప్రపోర్షన్స్లో. ఇది ఒక కప్పు తీసుకుంటే అది కూడా ఒక కప్పు. కానీ మీరు వెయిట్ చేసుకోండి, ఉసిరికాయ పౌడర్ కొంచెం తక్కువ వెయిట్ ఉంటుంది, ఇది కొంచెం ఎక్కువ వెయిట్ ఉంటుంది. ఇది కొంచెం ఎక్కువ. ఇప్పుడు చూడండి, మీ రెండు చూస్తే పసుపు ఇంత, ఇది ఇంత, సేమ్ వెయిట్లో ఉన్నాయి. ఇది చూడండి, ఇవి రెండు కలిసిన తర్వాత దాని పౌడర్ మిశ్రమం చూడండి. ఒరిజినల్ పసుపు మీకు కనుక అయితే ఈ కలర్లో వస్తుంది. మీకు అంటే పసుపు కొంచెం ఎర్రగా వస్తుంది, కస్తూరి పసుపులాగా వస్తుందన్నమాట. మీరు ఈ ప్రక్రియ మేము చెప్తున్నాం కానీ మీరు డాక్టర్ సలహా లేకుండా తీసుకోకండి, అది బెటర్. ఇది చరకంలో చెప్పిందే కానీ మీకు డాక్టర్ చాలా బాగా చెప్తారు. ఇంకో విషయం చాలా ఇంపార్టెంట్. మరి ఇదంతా బాగానే ఉందండి, మేము ఆయుర్వేదిక్ మెడిసిన్కే ఎందుకు రావాలి, అలోపతిలో ఉన్నాము అని వీడు అంటారు. కానీ అలోపతి వాళ్ళలో అంటే మేము తప్పులు పడుతున్నాం అని కాదు, మన టెస్ట్లదే అలా ఉందండి. టెస్ట్ దేంట్లో చేస్తారు? హెచ్బిఏవన్సీ చేస్తారు, ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ చేస్తారు, ఫాస్టింగ్ ఇన్సులిన్ చేస్తారు. ఇవన్నీ దేంట్లో చూస్తున్నారు? కేవలం రక్తంలో చూస్తున్నారు. మన శరీరంలో కేవలం రక్తం ఉందా? అదే షుగర్ మీకు దూరం వేరే వేరే చోట్లకి వెళ్తుంది. రస, రక్త, మాంస, మేధ, అస్థి, మజ్జ, శుక్ర, ఇలా అన్నిట్లోనూ షుగర్ వెళ్తుంది. షుగర్ వెళ్ళినప్పుడు దాని దాంట్లో కాంప్లికేషన్స్ వస్తాయి. మనం చూస్తున్నాం అంటే ఒక ఏడు అంతస్తుల బిల్డింగ్ ఉందనుకోండి, దానికి ఒకటే ఫ్లోర్కి మీరు సీసీ కెమెరాలు పెట్టి, కుక్కలు పెట్టి, లోకలు వేసి అన్నీ చేస్తున్నారు. మిగతా దానికి ఏం చేయకపోతే ఏమవుతుంది? మిగతావన్నీ పాడైతాయి. అవే సైడ్ ఎఫెక్ట్లు అండి. ఆయుర్వేదంలో అలా ఉండదు. అన్నీ రస, రక్త, మాంసం మీద, అస్థి, మజ్జ, శుక్రాలకి అన్నిటికీ చక్కటి ఓ ఈ మెడిసినే చక్కగా అన్నిట్లో ఉన్న షుగర్ని తగ్గిస్తుంది. మరి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కనుక ఈ అంటే మీరు అడగచ్చు దీంట్లో ఉంటే షుగర్ ఏమిటి అని. అందరు చాలామంది చెప్తారు, నాకు షుగర్ ఎప్పుడూ బాగానే ఉంది లేదండి, కానీ నాకు హార్ట్లో ప్రాబ్లం వచ్చింది, నా కంట్లో ప్రాబ్లం వచ్చింది, నా కాళ్ళు మండుతున్నాయి, లేకపోతే నాకు చేతులన్నీ నంబ అయిపోతున్నాయి, ఇలాంటివన్నీ చెప్తుంటారు. మీరు కనుక హార్ట్లో కనుక ఇస్చిమిక్ కండిషన్స్ వచ్చినాయంటే ఆ షుగర్ మజిల్లోకి వెళ్తున్నట్టు అర్థం, అంటే మాంసధాతువులో వెళ్తున్నట్టు. మజ్జాధాతువులోకి వెళితే కనుక అది కళ్ళని పాడు చేస్తుంది, రెటినా రెటినా మీద ఎఫెక్ట్ ఉంటుంది. అదే కనుక మీకు మేధోధాతు మీద ఏం వచ్చింది అనుకోండి, కిడ్నీలు వాడే ఛాన్స్ ఉంటుంది. అలాగే మీకు శుక్రధాతువులు ఉందనుకోండి, లిపిడో సరిగ్గా ఉండకపోవడం, అంటే ఏదైతే చక్కగా సాంసారిక జీవితంలో మేము సరిగ్గా రాణించలేకపోతున్నాం, ఇలాంటివన్నీ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కేవలం మీ షుగర్ వేరే వేరే చోట్ల, అంటే ఈ వేరే వేరే దోష దోషాలు దూష్యాలు కలిసిన ఏదైతే సంపర్కం ఉందో ఆ సంపర్కం వల్లే వస్తుంది. ఆ సంపర్కాన్ని మనకి టెస్ట్ చేయడానికి ఏమీ లేవు, కేవలం రక్తాన్నే చూస్తున్నాం కాబట్టి మనకి సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. కాబట్టి మీరు అందరూ చక్కగా మంచి ఆయుర్వేదిక్ డాక్టర్కి వచ్చి మీరు గుణాకి రావచ్చు, లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు, ఆ మంచిగా చికిత్స చేసుకుని ఈ చక్కగా కంప్లీట్ చికిత్స అంటారు దీన్ని, అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ అన్ని రకాలుగా లైఫ్ స్టైల్, ఫుడ్, మెడిసిన్ అన్ని రకాలుగా చేసుకుని జాగ్రత్తలు తీసుకుంటే కనుక డయాబెటీస్లో సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి. లోక సమస్త సుఖినో భవంతు. నమస్కారం. నేను మీ డాక్టర్ నోరిజి ప్రదీప్, గుణ ఆయుర్వేద.